హలో వ్యూవర్స్, ల్యాగ్ లేకుండా లేట్ చేయకుండా అసలు చెప్పాలనుకుంది అయితే చెప్పేస్తాను అనమాట. సో ఇది వరకు పాతకాలంలో ఒక అమ్మాయికి పెళ్లి చేసి ఒక అబ్బాయి చేతిలో పెడితే సో చచ్చినా బతికినా ఇంకా లైఫ్ అంతా అతనితోనే, అతను ఒకవేళ ఉన్నా చనిపోయినా ఇంకా అతన్నే తలుచుకుంటూ బతికిన రోజులు ఉన్నాయి. కాలక్రమేణా మారింది. ఒకవేళ పెళ్లి చేసిన తర్వాత భర్త చనిపోతే అమ్మాయి వయసు చాలా చిన్నగా ఉన్నా, లేదు అమ్మాయికి పిల్లలు పుట్టున్నా ఒంటరిగా లైఫ్ లీడ్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి ఇంకొక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసిన రోజులు కూడా ఉన్నాయి. సో ఇంకొంచెం మార్పు వచ్చింది. సో ఒకవేళ ఇన్ కేస్ పెళ్లికి ముందు అమ్మాయి ఎన్ని వ్యవహారాలు నడిపినా, ఎవరిని ప్రేమించినా తెలిసి తెలియక చేసింది, అమ్మాయికి తెలీదు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు సర్దుకుపోతుందిలే అని చెప్పి వేరే మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తే, సో పెద్దలు చెప్పినట్టుగానే అమ్మాయి చక్కగా సర్దుకుపోయి ముందు ఎన్ని వ్యవహారాలు నడిపినా తర్వాత చేసుకున్న భర్తతోనే ఉండింది. కానీ ఇంకా కూడా మార్పులు వచ్చేసి పెళ్లికి ముందు ప్రేమించిన అబ్బాయే మాకు కావాలి అంటూ ఆ పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే తర్వాత సో ఇంట్లో పెద్దవాళ్ళని కాదనలేక ఇంట్లో పెద్దవాళ్ళు భయపెట్టో బెదిరించో సో వేరే పెళ్లి చేస్తే, సో పెళ్లి చేసిన తర్వాత కూడా హస్బెండ్కి తెలియకుండా వాళ్ళతో, అంటే ముందు ప్రేమించిన వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఆ విషయం భర్తకు తెలిస్తే భర్త ఏమంటాడో, ఎలా రియాక్ట్ అవుతాడో, వదిలేస్తాడని చెప్పి కొద్దిపాటి భయంతో ఆ ముందువన్నీ వదిలేసి చక్కగా భర్తతోనే ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు రోజులు ఎంతగా మారిపోయాయంటే పెళ్లికి ముందు ఎవరినన్నా ప్రేమిస్తే ఏం లేదు, అమ్మాయికి తెలిసి తెలియక చేసింది, మంచోడిని చూసి పెళ్లి చేస్తే ఆ అబ్బాయితో సర్దుకుపోతుంది అనుకొని పెళ్లిళ్ళే చేశారనుకోండి, సర్దుకుపోవడం కాదు, చేసుకున్నోడిని చంపేసి దుకాణం సర్దేసుకుని వెళ్ళిపోతున్నారు. సో మనం ఇప్పుడు రీసెంట్గా చూసేవన్నీ కూడా అవే కదా. మొన్న మేఘాలయ హనీమూన్ కపుల్ విషయంలో కూడా జరిగింది ఇదే కదా. సో ముందు వేరే వాడితో రిలేషన్లో ఉండింది, డబ్బు కోసమో ఇంకా దేనికోసమో ఇంట్లో చెప్పిన వాళ్ళ పెళ్లి చేసుకొని తర్వాత చేసుకున్నోడిని ప్రేమించిన వాడితో కలిసి పెద్ద ప్లాన్ చేసి చంపేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం వెళ్ళి చూడండి. ఇలా చాలా జరుగుతున్నాయి. అయితే మొన్న రీసెంట్గా అయితే పేర్లు తెలియదు కానీ బట్ ఇలానే ఒక అమ్మాయి ముందు ప్రేమించుండింది, పెళ్లి చేశారు ఇంట్లో వాళ్ళు. బట్ ఆ అమ్మాయి ఆమె మరి దేవత అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఏదేమైనా ముందే చెప్పేసింది. సో ఫస్ట్ నైట్ రోజే హస్బెండ్కి చెప్పేసింది, నువ్వు కానీ నన్ను కానీ ముట్టుకున్నావు అనుకో అసలు ముక్కలు ముక్కలుగా నరికి చంపేస్తారు అని చెప్పి. సో తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ నుంచి ఈ భర్తకు మెసేజ్ కూడా వచ్చిందనమాట. సో ఇదంతా అతనికి అర్థం కాక ఇంట్లో పెద్దలతో చెప్పి పంచాయతీ పెడితే ఎవరి పాటికి వాళ్ళు విడిపోయారు. ఇది ఇప్పుడు ఇది ఇట్లా చేయడం అన్నా కొద్దిపాటి మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా మంది చాలా దారుణాలు చేస్తున్నారు డబ్బు కోసమో లేకపోతే ఇంట్లో వాళ్ళు చెప్పింది కాదని లేకో, సో వాళ్ళు కుదిర్చారని చెప్పేసి వేరే వాళ్ళని చేసుకోవడం, తర్వాత ముందు ప్రేమించిన వాడితో కలిసి ఈ భర్తని ఎలా చంపేయాలని చెప్పి చాలా చాలా రకాల ప్లాన్లు వేయడం, ఇదే నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో. అయితే అదే రీసెంట్గా gadwal incident అనమాట. సో అదేంటి అనేది ఒక 5 మినిట్స్ మీ ముందు పెట్టేస్తాను. సో కర్నూలు అమ్మాయి అనమాట. ఈ అమ్మాయి అయితే పేరు ఐశ్వర్య, వాళ్ళ అమ్మ పేరు సుజాత. సో బేసిక్గా ఏంటంటే నాన్న లేరు, ఈ వీళ్ళమ్మ ఎవరైతే ఉన్నారో ఆమెకు ఒక 50 సంవత్సరాలు అట్లా ఉంటాయన్నమాట. ఈవిడ ఒక ఫైనాన్స్ బ్యాంక్ కార్పొరేట్ సెక్షన్ లో స్వీపర్ లాగా పనిచేస్తూ ఉంటది. ఆ బ్యాంక్ మేనేజర్ ఒక 35 సంవత్సరాలు అట్లా ఉంటాయన్నమాట. సో ఈమె ఎన్నో సంవత్సరాలుగా అక్కడే స్వీపర్ గా పనిచేస్తుంది కాబట్టి ఆ మేనేజర్ తో మంచిగా సాన్నిహిత్యం ఎదురుపడి కుదిరి వీళ్ళిద్దరు రిలేషన్ మెయింటైన్ చేయడం స్టార్ట్ చేశారు. సో 35 ఏళ్ళ ఆయన ఎక్కడ, ఈ 50-55 సంవత్సరాలు ఉంటాయన్నమాట. సో వయసు అన్ని మర్చిపోయేసి వాళ్ళైతే ఇల్లీగల్ గా రిలేషన్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. బట్ అప్పుడప్పుడు ఈ సుజాతకి ఒంట్లో బాగలేనప్పుడు, ఆరోగ్యం సరిలేనప్పుడు వాళ్ళ కూతుర్ని ఐశ్వర్యాన్ని అయితే పంపించేదన్నమాట. సో ఇట్లా ఐశ్వర్య వెళ్ళేటప్పుడు ఐశ్వర్యకి అదే మేనేజర్కి, ఆయన పేరు తిరుపతి రావు అనమాట. సో వీళ్ళిద్దరు కూడా మంచి రిలేషన్ ఏర్పడింది. సో వీడు ఎవరైతే మేనేజర్ ఉన్నాడో వీడు మళ్ళీ వాళ్ళ కూతురుతో కూడా సేమ్ రిలేషన్ మెయింటైన్ చేశాడంట. అంటే ఒకే పర్సన్ తల్లి కూతుర్లు ఇద్దరితో రిలేషన్ మెయింటైన్ చేశాడు. సో ఇక్కడ మనం ఆశ్చర్యపోయేది ఏంటి అంటే ఒకళ్ళు ఒకరికి తెలియకుండా ఏం జరగలేదు. వాళ్ళ అమ్మకు తెలుసు కూతురు అతనితో రిలేషన్ పెట్టుకుందని, తనకి తెలుసు వీళ్ళిద్దరు అమ్మ కూతుర్లు అని. సో ఇలా తెలిసే ముగ్గురు ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదు కానీ ట్రయాంగిల్ గా రిలేషన్ అయితే మెయింటైన్ చేస్తున్నారు అనమాట. సో ఇది నేను సింగిల్ టేక్ వీడియోనే చేస్తున్నాను కాబట్టి అప్పుడప్పుడు తుస్ తుస్ పోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు అవన్నీ ఏం పట్టించుకోవద్దు. ఇకపోతే ఇలా రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఇది వాళ్ళ అమ్మకు తెలిసింది. వాళ్ళ అమ్మకు తెలిసి ఈ నా కూతురు ఇలానే చేస్తే నాకే మొదటికే మోసం వచ్చేలాగుంది అని చెప్పి ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాము అని చెప్పి గద్వాల్, సో గద్వాల్ వచ్చి తెలంగాణ బార్డర్, కర్నూలు వచ్చి మన ఆంధ్ర అనమాట. సో ఒక 60-70 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో గద్వాల్లో ఒక మంచి సంబంధం చూసి తేజేశ్వర్ అనే వ్యక్తితో అయితే పెళ్లి కుదిర్చింది. మొదట్లో అయితే వాళ్ళ కూతురు పెళ్లి వద్దు అది ససేమిరా అనింది, కానీ బట్ మళ్ళీ తల్లి నచ్చజెప్పుకుందో ఏం చేసిందో కానీ మొత్తానికి పెళ్లికి అయితే ఒప్పుకుంది. సో ఇంకా అబ్బాయి తరపున వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా, సో ఈ రోజులో చెయ్యాలి తప్పకుండా. ఇంతకుముందు చెప్పేవాళ్ళు 7 తరాల వరకు ఎంక్వైరీ చేయాలి అని, ఖచ్చితంగా చెయ్యాలి. సో అబ్బాయి తరపున వాళ్ళు అమ్మాయి గురించి ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళకి తెలిసింది ఇలాగా తల్లి కూతురు ఇలా రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు అది ఇది అని మొత్తం తెలిసింది. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎందుకు లేరా, ఇది రిస్క్ వద్దని అబ్బాయికి చెప్పిన అబ్బాయి నమ్మలేదు. మీరు చూసారా, ఎందుకు వాళ్ళు ఇల్లు చెప్పింది నమ్ముతారు, నాకు అమ్మాయి నచ్చింది నేను చేసుకుంటా అన్నాడు. సో పెళ్లి కుదిరింది, ముహూర్తాలు పెట్టుకున్నారు, పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయ్యారు. కరెక్ట్ గా రేపు పెళ్ళనంగా ఈ రోజు ముందు రోజు అమ్మాయి చెక్కేసింది, వెళ్ళిపోయింది అనమాట. సో అబ్బాయి వాళ్ళ ఇంట్లో అంతా ఇలా చేసింది ఏంటి, అందరు చెప్తూనే ఉన్నారు, ఇలా అయింది ఏంటి అని చెప్పేసి గమ్మునైపోయారు. సో పెళ్లి ఆగిపోయింది. తర్వాత 5 రోజుల తర్వాత మళ్ళీ ఐశ్వర్య వచ్చిందనమాట. వచ్చి డైరెక్ట్ గా ఈ అబ్బాయి తేజేశ్వర్ దగ్గరికి వెళ్ళి, నేను ఏ తప్పు చేయలేదు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, మనం పెళ్లి చేసుకుందాము, నా లైఫ్ నీతోనే అని చెప్పి ఇలా మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి తేజేశ్వర్ని అయితే బుట్టలో పడేసింది.
ఆఖరికి తేజేశ్వరి ఎలా తయారయ్యాడంటే, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చెప్పారు, వద్దురా నాయన మనకి ఇది సెట్ అవ్వదు, అసలు ఇలా చేయడం ఏంటి, పెళ్లికి ముందు లేచిపోవడం ఏంటి, మళ్ళీ ఇప్పుడు చేసుకుంటాను అంటే ఇదేదో తేడా కొడుతుంది, వద్దు వదిలేసా అని చెప్తే అస్సలు తేజేశ్వరి అయితే వినలేదు. లేదు నాకు నచ్చింది నేను చేసుకుంటాను, వాళ్ళు వీళ్ళు చెప్పింది ఎందుకు నమ్ముతున్నారు అని చెప్పి పెళ్ళి అయితే చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న ఒక నెల రోజులకే చంపేశారనమాట. చనిపోవడం కాదు, చంపేశారు. సో ఈ నెల రోజులు కూడా ఈ అమ్మాయి ఐశ్వర్య అతనితో ఏం బాగుండింది లేదు. ఆ నెలలో 2200 వీడియో కాల్స్ వెళ్ళాయన్నమాట ఆ బ్యాంక్ ఫైనాన్స్ మేనేజర్ ఉన్నాడు కదా అతనికి. సో పెళ్లి చేస్తుంది కానీ ఈ నెల రోజులు తన తేజేశ్వరిని ఎలా చంపేయాలా అని చెప్పేసి ఈ బ్యాంక్ మేనేజర్ కానీ ఐశ్వర్య కానీ వాళ్ళ అమ్మ కానీ ముగ్గురు కలిసి ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో ఈ అమ్మాయి ఐశ్వర్య ఏమనుకుందంటే, సో చాలాసార్లు అడిగింది తిరుపతి రావుని, మనం వెళ్ళిపోదాము అంటే అతనికి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారనమాట. సో నా ఫ్యామిలీ వదిలి నేను రాను అని చెప్పేసి కటాఖండిగా చెప్పాడు. సో అందుకని ఈ అమ్మాయి కూడా పెళ్లి చేసుకొని తర్వాత అతను చంపేసి డబ్బు వచ్చిన డబ్బుతో వీళ్ళమ్మ తిను ఆ మేనేజర్ వెళ్ళిపోయి ఎక్కడో ఉండాలనుకున్నారు. సో ఏ ఆనవాళ్ళు దొరకకుండా మనం తప్పించుకొని వెళ్ళిపోవచ్చు అని అదే ఉద్దేశంతో తిన హౌసింగ్ కి లోన్స్ ఇచ్చే మేనేజర్ అనమాట ఆ తిరుపతిరావు. సో ఇతనికి ఉంటారు కదా కొంతమంది లోన్ తీసుకున్న వాళ్ళు, మళ్ళీ లోన్ కోసం వచ్చే వాళ్ళు, వాళ్ళ కొంతమందిని సెలెక్ట్ చేసుకుని నేను మీరు అడిగినంత లోన్ డబ్బులు ఇస్తాను, అలాగే మీరు ప్రతి నెల కట్టకపోయినా ఇబ్బంది లేదు, కానీ మీరు నాకు ఒక హెల్ప్ చేసి పెట్టాలి అని చెప్పి అడిగాడు అనమాట. సో వాళ్ళకి కావాల్సిన ఫేవర్ వాళ్ళకి జరుగుతుంది కాబట్టి వాళ్ళు చేస్తాము అని చెప్పారు. సో ఆ ఇదిలోనే ఒక పర్సన్ ఉన్నాడు, ఆ పర్సన్ మీరు చంపేయాలి అని చెప్పేసి ఇలా సిఫారసు అయితే ఇచ్చేసి పంపించాడనమాట. సో చంపడానికి వీళ్ళు రెడీ అయిపోయారు, చనిపోవడానికి వాడు రెడీ ఉన్నాడు. సో వీళ్ళిద్దరు ప్లాన్ టైమింగ్ సెట్ అయ్యి కుదిరి చంపేయాలి అనుకున్నారు. సో ఇదే ప్రాసెస్ లో ఏదో ప్లేసెస్ చూపిస్తాము అని చెప్పేసి కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేసి తేజేశ్వరికి చెప్పగా తేజేశ్వరి వెళ్ళాడనమాట. వాళ్ళ నాన్నకు కూడా వచ్చేస్తాను అని చెప్పేసి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ సైడ్ దగ్గర తీసుకుపోయి ఆ కారులోనే అసలు దారుణంగా అయితే చంపేసి ఎక్కడో కాలువలో అయితే పడేశారనమాట. ఎవరికి దొరకరు అనుకున్నారు. బట్ యాజ్ యూజువల్ గా ఈ అమ్మాయి ఇంట్లో కూడా ఏం తెలియనట్టే ఉంది. బట్ GPS track చేయడం ద్వారా తెలిసిపోయింది అనమాట. పోలీసులు అయితే మొత్తం కనిపెట్టేశారు. ఫస్ట్ ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అయితే వైఫ్ మీదే డౌట్ వచ్చింది. ఈ రోజుల్లో హస్బెండ్ కి ఏమైనా కానీ ఫస్ట్ వైఫ్ ని అనుమానిస్తున్నారు, ఎందుకంటే అలా తయారయ్యారనమాట. సో అలాగని మగవాళ్ళు చేయట్లేదు అని చెప్పడం నా ఉద్దేశం కాదు, బట్ ఈ మధ్య ఎక్కువ ఆడవాళ్ళు చేసే క్రైమ్ రేట్ అయితే చాలా పెరిగిపోయిందని నేను అనుకుంటున్నాను. ఇంతకు మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేయండి. సో తిరిగి వచ్చేస్తాను నానా అని చెప్పి వెళ్ళిన వ్యక్తి అయితే శవమై తిరిగి వచ్చాడనమాట. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా అసలుకి ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది, మనం ఎంత మాట్లాడినా కూడా తక్కువే. సో ఇలా జరిగింది. అయితే పోలీసులు మాత్రం మొత్తానికి 8 మందిని అయితే కస్టడీలోకి తీసుకున్నారనమాట. వాళ్ళ వైఫ్ ఐశ్వర్య, అలాగే వాళ్ళ అమ్మ సుజాత, ఈ బ్యాంక్ మేనేజరు, అలాగే తేజేశ్వర్ ఇంటి దగ్గర ఎవరో ఒక పర్సన్ తేజేశ్వర్ ఎక్కడికెక్కడికి వెళ్తున్నాడు అని ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండేవాడంట, తనను కూడా తీసుకున్నారు. అలాగే ఎవరైతే చంపారో వీళ్ళందరూ కూడా మొత్తం 8 మంది మీద అయితే కేసు అయితే నమోదు చేయడం జరిగింది. సో ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఎలాంటి శిక్ష విధిస్తారు అని అయితే మనం వేచి చూడాలి. ఇంతకీ ఈ సంఘటన మీద మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.